గాంధీజీ अमर रहे, महात्मा गांधी जी.
కేవలం భారతదేశ స్వాతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి ఆకాంక్షించారు.
మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు.
మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్రం కల్పించారు.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం.
ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయటం మన కర్తవ్యం.
దేశ పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దేశ పరిశుభ్రత కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుద్ధ ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
నేను చెత్త వేసే పరిసరాలను అశుభ్రపరచను.
నేను చెత్త వేసే పరిసరాలను అశుభ్రపరచను.
ఇతరులను అశుభ్రం చేయనివ్వను.
ఇతరులను అశుభ్రం చేయలేను.
నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
నేను కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
ప్రపంచంలోని దేశాలు పరిశుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు.
ప్రపంచంలోనే దేశాలు పరిశుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు.
మరియు ఇతరులను అపరిశుభ్రత చేయలేకపోవటం అని నేను నమ్ముతాను.
మరియు ఇతరులను అపరిశుభ్రత చేయలేకపోవడం అని నేను నమ్ముతాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను.
నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో అలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని 10 గంటలు 10 మందితో
పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
10 గంటలు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ వినుకొండ.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ వినుకొండ.
మహాత్మా గాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారి ఆశయాల్ని సాధిస్తామని, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిస్తామని, స్వచ్ఛ భారత్ని సాధిస్తామని ఈరోజు పెద్ద ఎత్తున అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఆ ప్రతిజ్ఞకి అందరం కూడా కట్టుబడి ముందుకు నడవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మహాత్మా గాంధీ గారు విజయాన్ని సాధించి భారతదేశానికి స్వతంత్రాన్ని సాధించినటువంటి ధీరోదత్తుడు మహాత్మా గాంధీ గారు. ప్రపంచంలో ఈరోజు మహాత్మా గాంధీ గారు ఒక ఆదర్శమయ్యారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ పాలనను, ఆంగ్లేయుల పాలనని భారతదేశం నుండి అహింసావాదంతో తరిమి కొట్టడం జరిగింది. మహాత్మా గాంధీ గారి అహింసా సిద్ధాంతం, సత్యమేవ జయతే ఈరోజు ప్రజల్లో అందరికీ ఒక ఆదర్శం. మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాల్ని పాటిస్తూ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని భారతదేశం అంతటా అమలు చేశారు. దానిలో భాగంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా గ్రామ గ్రామాన మరుగుదొడ్లు ఇచ్చారు. ముందు పరిశుభ్రత, పారిశుద్ధ్యం అదే భవిష్యత్తు అభివృద్ధికి పునాది అని చెప్పేసి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పారిశుద్ధ్యత ముఖ్యమని ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పిన దాన్ని ఈరోజు సాధించడానికి దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దానికి నడుం బిగించి ముందుకు నడిపిస్తున్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా 22,000 మరుగుదొడ్లు పైన నిర్మాణం పూర్తి చేశారు. అలాగే తర్వాత 24,000 మరుగుదొడ్లు పూర్తి చేశారు రాష్ట్రంలో. ఆ విధంగా దేశంలోనే ఒక ఆదర్శమైంది. ప్రతి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రగా ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి గ్రామంలో మరుగుదొడ్లు ఇచ్చారు. పేదవాళ్ళందరికీ ప్రభుత్వం ద్వారా మరుగుదొడ్లు కట్టించుకోవడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అందుకే పెద్ద ఎత్తున రాష్ట్రంలో మరుగుదొడ్లు వచ్చినాయి. 5 సంవత్సరాలు కొత్తగా మరుగుదొడ్లు ఇవ్వలేదు, పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించలేదు. పైగా స్థానిక సంస్థలకు వచ్చినటువంటి నిధుల్ని 10,000 కోట్ల రూపాయలకు పైగా స్థానిక సంస్థలకు వచ్చిన నిధుల్ని పక్కదారి పట్టించారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అంటే మహాత్మా గాంధీ గారి ఆశయాల్ని తుంగలో దొక్కారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. ఓ పక్క స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లకుండా, మా మరుగుదొడ్లు ఇవ్వకుండా దాన్ని పక్కన పడేశారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరోపక్క స్థానిక సంస్థలకి ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు ఇచ్చి ప్రోత్సహించి ఇంకా అభివృద్ధి చేయాల్సింది పోయి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధులు కూడా, గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులు కూడా దుర్మార్గ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో అవి తీసుకెళ్లి దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు గారి పాలనలో మళ్లీ స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమం మొదలైంది. మరుగుదొడ్లు లేని వాళ్ళకి మరుగుదొడ్లు ఇస్తున్నారు, ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్నారు. అదేవిధంగా గ్రామ సీమలకి 1670 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. స్థానిక సంస్థల అభివృద్ధి కోసం, అలాగే పారిశుద్ధ్యం కోసం చంద్రబాబు గారు నిధులు ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ నిధులు వేల కోట్లు ఎత్తుకుపోతే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వేల కోట్లు పంచాయతీలకి, స్థానిక సంస్థలకి నిధులు ఇచ్చి ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆదర్శం అంటే చంద్రబాబు గారు, ఆదర్శం అంటే నరేంద్ర మోడీ గారు. కానీ దుర్మార్గ పాలన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో దుర్మార్గాలు చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి వేధించారు. రాజ్యాంగ విలువలను తొంగలో దొక్కారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. గాంధీ గారి సిద్ధాంతాలకి సమాధి పెట్టారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అయినా చంద్రబాబు గారు మొక్కవోని ధైర్యంతో రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎన్నో వేధింపులు భరించి పోరాడి రాష్ట్ర ప్రజలకి ఈరోజు స్వతంత్రం తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రజలకి మెరుగైనటువంటి సేవలు అందిస్తున్నారు. ప్రతి గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వేధింపులు తట్టుకొని జైల్లో పెట్టినా భరించి రాష్ట్ర ప్రజల కోసం భరించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక అభినందనలు, జేజేలు పలుకుతా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఆ రోజు చంద్రబాబు గారి పాలన 2014 నుండి 19 దాకా, అలాగే ఈ రోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కోసం పనిచేయడానికి నాకు అవకాశం వచ్చినందుకు, ప్రజలు దేవుడు అవకాశం ఇచ్చినందుకు, చంద్రబాబు గారు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా రుణపడున్నా. నా అదృష్టంగా భావిస్తున్నా, నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నా. నేను ఒక శాసనసభ్యుడిగా చంద్రబాబు గారి ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజల కోసం సేవ చేయడానికి, స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రతి గ్రామంలో పారిశుద్ధ్యాన్ని అభివృద్ధి చేయడానికి, మెరుగుపరచడానికి నాకు భగవంతుడు అవకాశం ఇచ్చినందుకు, ప్రజలు అవకాశం ఇచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా. తప్పనిసరిగా ఆశయాల మహాత్మా గాంధీ గారి ఆశయాలకి కట్టుబడి పనిచేస్తా. మహాత్మా గాంధీ గారి ఆశయ సాధన కోసం నేను పునరంకితం అవుతున్నాను. ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతాను. మహాత్మా గాంధీ గారి ఆశయ సాధన కోసం నా శక్తి వంచన లేకుండా కష్టపడతాను. దానికోసమే ఈ రోజు ఈ క్షణం నుండి నేను పునరంకితం అవుతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు మన రాక్షస పాలన పోయింది, ప్రజలు ఆశీస్సులు ఇచ్చారు, దేవుడు ఆశీస్సులు ఇచ్చాడు, రాక్షస పాలన తుదముట్టించారు ప్రజలు. ఈ రోజు మళ్లీ రాజ్యాంగాన్ని గౌరవించే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే, మహాత్మా గాంధీ గారి ఆశయాలను సాధించే ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి పాలన ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రావడం ఈ రోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. 2027 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తాం, స్వచ్ఛాంధ్రప్రదేశ్ ని దేశంలోని ఆదర్శంగా తీర్చిదిద్దుతాం, స్వర్ణాంధ్రప్రదేశ్ ని భారతదేశంలో ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతాము. 2047 కల్లా 100 సంవత్సరాలు పూర్తవుతుంది మనకు స్వతంత్రం వచ్చి. అప్పటికల్లా ఆంధ్రప్రదేశ్ ని అన్ని రంగాల్లో చంద్రబాబు గారి నాయకత్వంలో, ఎన్డీఏ నాయకత్వంలో ఒక బ్రహ్మాండంగా ఆదర్శంగా తీర్చిదిద్దటానికి కంకణం కట్టుకుని ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వినుకొండలో గతంలో టాయిలెట్స్ 5 సంవత్సరాల్లో జగన్ పాలనలో, గత పాలకుల్లో మున్సిపాలిటీలో టాయిలెట్స్ కూడా పట్టించుకోలేదు.
టాయిలెట్స్కి వెళ్తే దుర్గంధం వాసన వస్తుంది. ఎవరు కూడా టాయిలెట్స్ వాడుకునే పరిస్థితిలో లేకపోవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. అందుకే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి గారికి, మున్సిపల్ కౌన్సిలర్స్ కు బాధ్యత అప్పచెప్తున్నాం. అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయాలి. పాత టాయిలెట్స్ అన్ని కూడా మరమ్మతులు చేసి ప్రజలకి వాడుకోవడానికి ఇబ్బందులు బ్రహ్మాండంగా తయారు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొత్త టాయిలెట్స్ నిర్మాణం కూడా చేపట్టమని ఆదేశాలు ఇచ్చాం. క్లీన్ అండ్ గ్రీన్ కింద మొక్కలు నాటాలి. డివైడర్ లో ఉన్నటువంటి ఆ మొక్కల్ని మళ్ళీ కొత్తదనం, కొత్త మొక్కలు వేసి ఇంకా మంచిగా తీసుకురావాలి. క్లీన్ అండ్ గ్రీన్ కింద వేలాది మొక్కలు మన వినుకొండ నియోజకవర్గంలో లక్షలాది మొక్కలు నాటి నీడనిచ్చే మొక్కలు, కలపనిచ్చే మొక్కలు, అలా మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. వినుకొండ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. అలాగే కొత్తగా బస్ షెల్టర్స్ నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు ప్రజలకి ప్రతి రూట్ లో కూడా బస్ షెల్టర్ ఆవశ్యకత ఉంది. ఎండలో నిలబడి వర్షంలో తడుస్తూ బస్సుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆ పరిస్థితి పోవాలనేది మా ఆలోచన. అందుకే తొందరలోనే బస్ షెల్టర్స్ నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. మంచి మోడర్న్ బస్ షెల్టర్స్ నిర్మిస్తాం. అలాగే ఆవులు ఎక్కడ పడితే అక్కడ ఆవులు షిట్టేయడం, అలాగే ప్రమాదానికి గురవటం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి పారిశుధ్యానికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. అందుకోసం అంటే గోశాలను ప్రోత్సహించాలని మున్సిపల్ కమిషనర్ దీని మీద చర్యలు తీసుకొని ఆవుల సంరక్షణ మంచిగా చూసుకోవాలని చెప్పేసి గోశాల ఒకటి ఏర్పాటు చేయటమా, లేదా ఆవుల సంరక్షణకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, వీధుల్లో అక్కడక్కడ ఆవులు తిరుగుతూ అవి యాక్సిడెంట్లు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.